నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
హలో.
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 అమ్మా.
ఆ!
I dream ఇంటర్వ్యూకి వచ్చినా నేను.
ఆ!
అంటే స్పెషల్లీ నీ గురించే, నీ గురించే మాట్లాడుతున్నాము. యాక్చువల్లీ టాపిక్స్ అన్ని నీ గురించే.
ఓయమ్మ! నా గురించి ఎందుకు నాయనా?
<chuckles> ఏం లేదు, బ్యాడ్ కామెంట్స్ గురించి. అసలు అనడం కాదమ్మా.
అలా అంటూనే ఉంటారు లేరా. ఆ!
అంటే మీ నీతో పాటు ఉన్న వాళ్ళం మేము కూడా సైలెంట్‌గా ఉంటే కొన్ని కొన్ని సార్లు మౌనమే అంగీకారం అని అంటారు కదా!
అవును.
సో, ఇక ఇన్ని ఇన్ని రోజులు మీతో పర్సనల్‌గా ఉండి నీ మంచి చెడు చూసి వాళ్ళం కూడా అసలు నీ గురించి ఇన్ని బ్యాడ్ కామెంట్స్ వస్తుంటే మేము కూడా రియాక్ట్ అయిపోతే ఇక ఉండి ఉండి ఏం లాభం? సో, ఈ దీని మీద టాపిక్ తీసుకొని ఇంకా అసలు ఏంది బ్యాడ్ కామెంట్స్ ఏంది?
హ్మ్.
అసలు ఎందుకు పెడుతున్నారు? అంటే మేము పర్సనల్‌గా నీతో ఉంటాం, చేస్తాం, తింటాం, అన్నీ చేస్తాం కాబట్టి అసలు మేము మాట్లాడితే అసలు ఏం మాట్లాడతాం నీ గురించి అనే దాని టాపిక్ మీదనే చేస్తున్నాం.
ఓకే.
ఏం లేదు, యాంకర్ అన్న ఒకసారి చారి అన్న మీతో మాట్లాడతారంట.
ఓకే. ఓకే.
హలో జాను లైరి గారు ఎలా ఉన్నారు?
బాగున్నానండి. మీరెలా ఉన్నారు?
ఆ! బాగున్నాను. కార్తీక్ ఫోన్ చేసి కామెంట్స్ అన్నీ చాలా దారుణంగా ఉంటున్నాయి అన్న, ఖచ్చితంగా చేయాలి. నేను దీనిపైన వాయిస్ ఇవ్వాలి. సో అనేసి మాట్లాడితే తప్పకుండా చేద్దాం బ్రో అనేసి చేస్తున్నాము.
ఆ!
ఏం లేదు, మెయిన్‌గా వచ్చేసి మీ పైన కామెంట్స్ ఏంటి అంటే ఢీ షోలో మీ టాలెంట్ చూపించమంటే కమ్ చూపిస్తుంది అనేసి ఒకటి.
ఓకే.
ప్లస్ వచ్చేసి మీ అబ్బాయి లిరిని ఫస్ట్ వాళ్ళ తండ్రికి దగ్గర పంపించమని చెప్పు అనేసి ఈ మెయిన్‌గా ఇవే ఎక్కువ వినిపిస్తున్నాయి.
ఆ!
సో దీనిపైన మీ కామెంట్ ఏంటి? ఎందుకంటే మీరు మౌనంగా ఉంటే కూడా ఇందాక ఆయన అన్నట్టు అంగీకారమే కదా అన్నట్టు వస్తుంది కానీ.
మౌనంగా ఉండకపోతే ఇప్పుడు కుక్కలు మొరుగుతున్నాయని చెప్పేసి మనం రోడ్డు మీద ఎళ్తుంటే కుక్కలు మొరుగుతాయి. సో, అప్పుడు మనం రాయి తీసి కొడితే ఏమైతది? అది మొరుగుతూనే ఉంటాయి. దానికి మనకి వారవుతది. సో, నేను అందుకే మాట్లాడను. ఏంటంటే ఎవరికి ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు కదండీ ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవునవును.
ఇప్పుడు నా కొడుకుని ఎక్కడికో పంపించాలి, ఎక్కడికో చేయాలి అది నా ఇష్టం. మీరెవరసలు మాట్లాడనీకి?
మీ పర్సనల్ అది.
అది నా పర్సనల్ లైఫ్. మీరు నా టాలెంట్ చూడండి, లేకపోతే అంటే డాన్స్ బాగా చేస్తుంది, లేకపోతే బాగా చేస్తలేదు. నీకు నచ్చకపోతే అసలు వీడియోనే చూడకు నువ్వు. నా నా ఫోటో అయితే వస్తది కదా!
అవును.
నా ఫోటో వచ్చినప్పుడు నీకు అసలు నేను నచ్చను. నా ఎక్స్‌ప్రెషన్స్ నచ్చవు. నీకు అది నచ్చినప్పుడు నువ్వు ఎందుకు ఓపెన్ చేసి చూడాలి? దేనికి చూడాలి?
అవును.
కదా!
అవును.
నీకు నచ్చకపోతే నువ్వు అసలు చూడకు. నచ్చదంటావు, వీడియో చూస్తావు, కామెంట్ చేస్తావు. నీకు నచ్చినప్పుడు చూడకు. ఇప్పుడు సరే ఢీలో డాన్స్ చేయడానికి ఎళ్ళు అది చూపించుకోవడానికి కాదన్నప్పుడు, అంటే నేను మాట్లాడకూడదు. ఒక హీరోయిన్ అయినా ఎవరైనా సరే ఒక రియాలిటీ షో పోయినప్పుడు ఒక సాంగ్ కి తగ్గట్టు కంపల్సరీ. ఇప్పుడు మూవీలోనైనా సాంగ్ కి తగ్గట్టు ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి, షోలోనైనా సాంగ్ కి తగ్గట్టు ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి.
అవును.
అలా అని చెప్పి నేనైతే డ్రెస్సింగ్ అయితే మరి ఓవర్ గా వేసుకొని చేయలేదు కదా. నేను ఎంత లిమిట్ లో చేయాలో అంత లిమిట్ లో చేశాను, అది నాకు తెలుసు. అయినా వీళ్ళకెందుకండి మనం సమాధానం చెప్పాలి? నేను ఒకటి చెప్తున్నాను, వీళ్ళకి ఎందుకు సమాధానం చెప్పాలి? అసలు డాన్స్ గురించి తెలుసా వానికి? పెట్టినోనికి కామెంట్ పెట్టినోనికి డాన్స్ గురించే తెలీదు, డాన్స్ లో ఎన్ని రకాలు ఉంటాయో కూడా తెలీదు.
అవును.
వానికి ఎందుకు మనం పెట్టాలి? అసలు వాడిని ఎందుకు హైలైట్ చేయాలి?
అవును. అంటే ఎంతసేపు
సుత్తి వేస్ట్ సార్. నేను ఒకటి చెప్పనా, నేనంటూ ఒకరికి ప్రూవ్ చేయాల్సిన అవసరం నాకు లేదు. నేనేంటో నాకు తెలుసు, నా కొడుకు తెలుసు, సరిపోతుంది. ఎవరికో అందరికి నేను ఇదిరా బాబు, నేను అదిరా అని నేను ప్రూవ్ చేయాల్సిన అవసరం, రాసుకున్నోనికి రాసుకున్నంత. అదెందుకు తమ్నెల్స్ పెట్టుకుని నా పేరు పెట్టుకుని నా తమ్నెల్స్ పెట్టుకుని నా వీడియోలు పెట్టుకుని బతుకుతున్నారు అందరూ. మళ్ళీ నా మీద మాట్లాడతారు.
అంతే.
అంటే బాధ అనిపిస్తది ఎవరికైనా, ఒక ఆడపిల్లకి బాధ అనిపిస్తది.
అవును. అదే.
కానీ ఇంకా బాధ పడి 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 నేనేం చేశానంటే చాలా స్ట్రాంగ్ అయిపోయాను. నేను చాలా స్ట్రాంగ్ అయిపోయాను. పడి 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 కార్తికేయని తెలుసు, నేను వాడికి ఫోన్ చేశారు, ఇలా అన్నారు రా అలా అన్నారు, వాడు నేను చేసిన దానికి కూడా పెడతారు.
అదే చెప్పాడు ఇందాక ఇంటర్వ్యూ మొత్తం దానిపైన జరిగింది.
ఈ చెత్త అంటే
పాపం తను కూడా చాలా చెప్పండి.
చెత్త మైండ్ ఉన్నోనికి మనం ఎంత చెప్పినా వేస్టే, వాడు పెడుతూనే ఉంటాడు అంతే. ఇంకా
తనేందంటే ఎంతసేపన్నా ఇలానే ఉండి మౌనంగా ఎలా ఉండాలి నాకనేసి తన ఎమోషనల్ కూడా అయ్యాడు తను. <smacks lips> చాలా బాధపడతారు అనేసి.
అంటే వాడు నన్ను చూస్తూ ఉన్నాడు కాబట్టి. ఇప్పుడు మనం ఇంత మాట్లాడి ఇంత చేసినా కూడా అనేటోడు అంటూనే ఉంటాడు, మళ్ళీ వాడు పెడతానే ఉంటాడు.
అవును.
ఎందుకంటే మన సాటిస్ఫాక్షన్, మనం ఒకసారి మాట్లాడాలి అనేది.
ఆ!
అంటే వానికి బాధ అనిపించింది, వాడు బాధపడుతున్నాడు కాబట్టి ఈ రోజు మాట్లాడుతున్నాడు వాడు, నేను దానికి ఏమనట్లేదు. బట్ వాడు మాట్లాడినా కొంతమందిలో కొంతమంది అయినా మారొచ్చు, అది నేను నమ్ముతున్నాను.
ఆ! అదే ఉద్దేశ్యంతోనే. ఆ! అదే ఉద్దేశ్యంతోనే చేద్దామనేసి చెప్పాడన్నమాట.
కానీ ఒక ఫ్యామిలీ ఉన్నోడు, అక్క చెల్లెళ్ళు ఉన్నోడు ఎవడు మాట్లాడు, ఎవడు లేనోడు ఉంటాడు కదా, వానికి ఎక్కడ పని పాట లేక ఎప్పుడు ఎవరికి కామెంట్ పెడదాం రా అని పెడతారు.
అంతే. అంటే ఎక్కడ పని పాట లేనోళ్ళే ఇవన్నీ చేస్తారంటారు ఫైనల్‌గా.
పక్కా పని పాట లేనోడు ఏం చేస్తాడు? వీడియో చూసి అబ్బా ఏం కామెంట్ పెట్టాలరా పెడతారు.
అన్ని ఫోక్ సాంగ్‌లే చేస్తున్నారు అనేసి కూడా అంటున్నారు. అంటే ఓన్లీ ఏది చేసినా
అంటున్నారు. ఇప్పుడు ఇంకా అన్ని సాంగ్స్ టెలికాస్ట్ అవ్వలేదు కదా, చూస్తారు వేరియేషన్స్. అంటే ఇప్పుడు అన్ని సేమ్ డాన్స్ సేమ్ డాన్స్ అన్నప్పుడు నన్ను ఒక 5 years నుంచి ఫోక్ ఇండస్ట్రీలో చూస్తూనే ఉన్నారు. అంటే నేను ఒక మాట చెప్తానండి, మీరెవరు నేను మిమ్మల్ని చూడలేదు అసలు ఇప్పటి వరకు. సడన్ గా మీరు నన్ను చూస్తే అరే జాను గారు బాగున్నారు అనుకుంటారు.
అవును.
సరే చూసి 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 ఒకసారి మళ్ళీ కలిస్తే అయ్యో జాను గారు సన్నగా అయ్యారే, జాను గారు లావు అయ్యారు అంటారు.
ఆ! డిఫరెన్స్ డిఫరెన్స్ కనిపిస్తది.
అంటే నన్ను చూసి చూసి మీకు అదే స్టైల్ కనిపిస్తుంది డాన్స్.
అవును.
ఒక నెల రోజులు గ్యాప్ ఇచ్చో 1 year gap ఇచ్చి చూస్తే అరే జానక బాగా చేసింది కదా అంటారు.
ఏంటంటే అది చూసే విధానం.
హ్మ్. అవును.
చూసే విధానం బట్టి అది ఉంటది తప్ప ఇంకేం ఉండదు.
హ్మ్.
ఇవన్నీ మాట్లాడుకొని మనము నాకు ఏమనిపిస్తది, చాలా బాధపడిన రోజులున్నాయి.
హ్మ్.
బట్ స్టిల్ now నేనేంటంటే అసలు నేనెందుకు బాధపడాలని ఫిక్స్ అయ్యి నేను స్ట్రాంగ్ అయిపోయాను.
హ్మ్.
అక్కడ నేను ఇలా ఉంటున్నాను.
హ్మ్.
లేదంటే ఈ పాటికి మూలకు కూర్చొని అయ్యో! ఎందుకు పెట్టారురా అని ఏడ్చుకుంటూ ఉండేదాన్ని.
అదే అయితే ఇప్పుడు ఎలా అయితే కార్తీక్ అయితే ఎలా అయితే వచ్చి వాయిస్ ఇస్తున్నారో, అంటే మీరు గూడా ఒకసారి చెప్తే అంటే ఎంతసేపు చేసినా ఇప్పుడు కొంతమందైనా మారుతారన్నారు అన్నారు గదా మీరే. సో, ఒకసారి చెప్పి వీటిపైన అంటే వాళ్ళ కోసం క్లారిఫికేషన్ కోసం కాదు గానీ, మీ వాయిస్ ఇస్తే కొంతమందైనా తగ్గుతారు గదా! నెగటివిటీ తగ్గుతుంది గదా! అనేసి అంటున్నా.
నెగటివిటీ తగ్గుతుందని మనం ఎప్పుడు అనుకోవద్దండి.
హ్మ్.
ఎందుకు చెప్పనా?
హ్మ్.
అనేవాడు అంటనే ఉంటాడు తెలుసా?
హ్మ్.
వాడు అంటనే ఉంటాడు. మనం ఎంత ఏడ్చినా, ఏం చేసినా అనేవాడు అంటనే ఉంటాడు.
హ్మ్.
ఎందుకంటే వానికి తెలవదు ఫీలింగ్స్.
హ్మ్.
వానికి అక్క ఫీలింగ్ తెలవదు, అమ్మ ఫీలింగ్ తెలవదు, ఏ ఫీలింగ్ తెలీదు.
హ్మ్.
ఒక మనిషిలో మనము ఇప్పుడు హీరో, హీరోయిన్స్ ఉంటారు.
హ్మ్.
వాళ్ళ పర్సనల్ లైఫ్ మనం ఎందుకు చూస్తాం? యాక్టింగ్ బాగా చేశారా లేదా?
ప్రొఫెషనల్ లైఫే చూస్తాం.
సినిమాకెళ్తాం.
అవును. హ్మ్.
ఆ! అబ్బా! ఆ సినిమా భలే తీశాడు, భలే డాన్స్ చేశాడు అంటారు కానీ, ఆ! వాళ్ళ వైఫ్ వదిలిపెట్టిందా? వాళ్ళ హస్బెండ్ వదిలిపెట్టారా? ఎందుకు వదిలిపెట్టారు? కలవండి అని మెసేజ్ చేస్తామా?
అవును. చేయం. సో, మొత్తానికి దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే మీరొకసారి వాయిస్ ఇస్తే బెటర్ అనేసి అనుకుంటున్నా నేను.
2 ప్యాకెట్స్.
అది మీ విషయం అది.
<laughs> అంటే welcome, నన్ను కూడా ఆడ కూర్చోబెడదాం అనుకుంటారు మీరు.
హ్మ్. ఆహ్, <chuckles> అయ్యో! వచ్చి అంటే మీ ఇష్ట ప్రకారమే వచ్చేసి మీ వాయిస్ ఇస్తే బెటర్ ఉంటది కదా!
అయ్యో! పర్లేదు.
హ్మ్. హ్మ్.
నేను అసలు ఇన్ని రోజుల నుంచి నేను ఎవరికి వాయిస్ ఇవ్వలేదు.
హ్మ్.
బట్ ఇస్తాను నేను కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అంటే నా లైఫ్ స్టోరీ గురించి తెలియాలి కదా అందరికి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అంటే నేను ఎలా వచ్చాను ఇండస్ట్రీ అంటే ఏదో పర్సనల్ లైఫ్ కాదు.
హ్మ్. ఇన్‌స్పైరింగ్‌గా ఉండే విధంగా.
నా జర్నీ, నా డాన్స్ కానీ, నేను కష్టపడిన విధానం కానీ, ఒక సింగిల్ మదర్‌గా ఎలా ఉండాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎలా చేయాలి?
హ్మ్.
అనేది నేను చెప్తాను.
హ్మ్. హ్మ్. సో, ఆహ్, త కంపల్సరీ మనం త్వరలోనే ఇంటర్వ్యూలో కలుద్దాము.
కలుద్దాం.
క్లారిఫికేషన్ ఇచ్చండి. మీరు ఇన్‌స్పిరేషన్‌గా గూడా చాలా మందికున్నారు గనుక ఖచ్చితంగా మనం ఇంటర్వ్యూ ప్లాన్ చేద్దాం. ఓకేనండి? Okay.
చేద్దాం.
Okay.
చేద్దాం.
Okay. Thank you. All the best.
Thank you. Thank you అండి. Thank you so much.
So, అది.
<chuckles> తనేమో వద్దు అంటున్నారు.
<chuckles>
సో, చేస్తే ఇంకా వాళ్ళు మారరు, నెగటివిటీ అనేది ఇలానే ఉండిపోతుంది అనేసి అంటున్నారు.
అంతే కదన్నా!
హ్మ్.
మాట్లాడే వాళ్ళు ఎప్పటికి మాట్లాడుతూనే ఉంటారు.
హ్మ్.
మేబీ అందులో తగ్గితే ఒక 100%లో 20% తగ్గే వాళ్ళుంటారు.
హ్మ్.
మాట్లాడే వాళ్ళుంటారు.
హ్మ్.
సో, అలా. ఇప్పుడు నా జానకి చెప్పినట్టు ఒక సినిమా పోయి మనం చూస్తే ఒక అమ్మాయి ఒక వేసే క్యారెక్టర్ చేస్తే అబ్బా! ఏం చేసిందిరా! ఇట్లా నీలం అయిపోయిందని అంటాం.
హ్మ్. హ్మ్.
ఈమె అలాంటివి కూడా లేదు. ఒక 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 ఏదన్నా ఐటెమ్ సాంగ్‌కి తీసుకొని కొంచెం అది కూడా కవర్డ్‌గా చేస్తే కూడా బ్యాడ్ కామెంట్స్.
హ్మ్.
అంటే ఎందుకంటే మన తెలంగాణ నుంచి ఒక అమ్మాయి వచ్చి ఇట్లా డెవలప్ అయితుంది.
హ్మ్.
మంచి స్థాయికొస్తుంది. మంచి అంటే ఓర్వలేనితనమా? లేకుంటే ఏమంటారు దీన్ని?
అంతే కదా!
సో, యాహ్!
ఓర్వలేకనే ఓర్వలేక పని లేక ఇవన్నీ చేస్తా ఉంటారు.
ఓర్వలేక, పని లేక, అక్కచెల్లి లేని వాళ్ళు, అమ్మ నాన్న లేని వాళ్ళు ఇట్లాంటి పనులు చేస్తుంటారు.
హ్మ్. హ్మ్.
యాహ్!
బేసిక్‌గా ఒక మంచి ఫ్యామిలీ ఉండి, అరే నేను ఇది చేసుకోవాలి, నేను ఇది సంపాదించాలి, నా ఫ్యామిలీని ఒక స్టేజ్‌లో ఉంచాలి, నేను ఇల్లు కట్టుకోవాలి, నేను అది చేసుకోవాలి, ఇది చేసుకోవాలి అన్నవాడు ఎవడు ఇట్లాంటి కామెంట్స్ పెట్టరు.
అవును.
చూస్తారా బాగుందంటే బాగుందంటారు, బాలేదంటే బాలేదంటారు.
హ్మ్.
అది పెట్టండి.
హ్మ్.
అరే బాలేదు జాను, డాన్స్ బాలేదు, నెక్స్ట్ ఇంకో సాంగ్‌కి ట్రై చేయి.
హ్మ్.
జాను ఈ డాన్స్‌లో నీ కాస్ట్యూమ్ బాలేదు, నెక్స్ట్ సాంగ్‌లో కొంచెం బెటర్‌మెంట్ చేయి.
హ్మ్.
ఇట్లాంటి కామెంట్స్ పెట్టండి కదా! ఈ కామెంట్స్ ఏందన్న పర్సనల్ లైఫ్ గురించి ఏంది, సాంగ్స్ గురించి పెట్టండి.
హ్మ్.
ఓవర్ యాక్షన్ అంటారు కొంతమంది, కామం అంటారు కొంతమంది, పెదాలు కొరుకుతున్నావు అంటారు కొంతమంది, ఏమేమో పిచ్చి పిచ్చి కామెంట్స్.
హ్మ్. సో, తను ఇందాక అన్నట్టుగా సో, ఒకసారొచ్చి తను కూడా వాయిస్ ఇస్తే బెటర్ ఉంటుంది. సో, నువ్వు నాకు హ్యాపీ ఏంటి అంటే నువ్వు తన తరఫున వచ్చి అంటే మీ మీ బాండ్ నాకు ఎంత స్ట్రాంగో తెలుస్తుంది.
అన్న
సో, చాలా ఎమోషనల్ అయ్యారు. తప్పకుండా మీ ఫ్రెండ్‌షిప్ ఇలానే కొనసాగాలి.
యాహ్!
మంచి మంచి ప్రాజెక్ట్స్ చేయాలి. సో, ఇంటర్వ్యూ ఇచ్చినందుకు thanks.
Thank you మీకు చెప్పాలన్నా.
హ్మ్.
నేను ఈ పాయింట్ చెప్పంగానే మీరు లైక్ వెంటనే రియాక్ట్ అయ్యి, లేదు కార్తీక్ డెఫినెట్‌గా చేద్దాం. ఆ అమ్మాయి అసలు ఎందుకు ఇలా వస్తున్నాయి నేను కూడా చూస్తున్నాను, మీరు రియాక్ట్ అవ్వడం, మీరు కూడా ఒప్పుకోవడం అండ్ నాకు కొంచెం టైం ఇవ్వడం and thank you so much.
హ్మ్. చివరగా ఏం చెప్తావు వ్యూవర్స్‌కి?
ఏం లేదు. మీరు చూసే విధానం మార్చుకోండి అంతే. ఒక అమ్మాయిని మనం ఎలా చూస్తున్నాం అనే విధానం మార్చుకోండి. ఎగ్జాంపుల్స్ చెప్పా మీకు ఆల్రెడీ. అండ్ మీకు అక్క చెల్లెలు ఉంటారు. అందరు చెప్పే డైలాగ్ ఇది. అక్క చెల్లెలు, అమ్మ అందరూ ఉంటారు. మీకు ఒక ఫ్యామిలీ ఉంటది. సో మనం ఒకరు కామెంట్ చేసే ముందు అరే ఈ కామెంట్ నా చెల్లెకో అక్కకో వస్తే ఎట్లుంటది? నా పర్సనల్ లైఫ్‌లో ఇట్లాంటి కామెంట్స్ వస్తే ఎట్లుంటది? ఎట్లా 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 ఫీల్ అవుతాం? లోపల ఎంత బాధపడతాం అనేది, ఇట్లాంటి కామెంట్స్ పెడితే తనెంత బాధపడుతది అనేది మీరు చూసి చేయండి. అండ్ ఎవ్వరి విషయమైనా సరే, అది బయట వాళ్ళ విషయమైనా సరే, ఇంట్లో వాళ్ళ విషయమైనా సరే, ఒకరి పర్సనల్ లైఫ్‌లో ఏలు పెట్టడం అనేది చాలా తప్పు. అండ్ ఒకరి పర్సనల్ లైఫ్‌లో అసలు మనం మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. ఎవరి ఎవరి విషయాలు అవసరం లేదు. టాలెంట్ వరకు చూడండి. తను ఎలా చేస్తుంది, ఎలా మీకు పర్ఫార్మెన్స్ నచ్చిందా నచ్చలేదా అన్నంత వరకే చూడండి. పర్సనల్ లైఫ్‌కి అస్సలు వెళ్ళకండి. ఎవరి లైఫ్ వాళ్ళ ఇష్టం అంతే. యాహ్! ఎవరి లైఫ్‌లోకి మనం ఎక్కువ ఇన్వాల్వ్ అయ్యి మాట్లాడకూడదు. టాలెంట్ వరకే చూడండి.
ఓకే.